CHICKEN PICKLE చికెన్తో పచ్చడి తయారు చేయు విధానం. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు వేడి చేసి వెనిగర్ మరియు చికెన్ ముక్కలు వేసి కొద్దిసేపు ఉడికించి చికెన్ ముక్కలను ఒక టిష్యూ పేపర్లో వేసి పెట్టుకోవాలి. దీని వలన నీళ్ళన్నీ ఎనికిపోతాయి. ఇప్పుడు ఒక బాణలిలో నూనె వేడి చేసి ఉడికించిన చికెన్ ముక్కలను ఈ విధంగా దోర రంగు వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మెంతి పొడి, ఒక చెంచాడు ఆవ పొడి, పసుపు, ఒక కప్పు కారం పొడి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు నిమ్మరసం వేసి కలుపుకోవాలి. తాలింపు కోసం ఒక బాణలిలో నూనె వేడి చేసి ఆవాలు వేసి అవి చిటపటలాడగానే ఫ్రై చేసిన చికెన్ ముక్కలు మసాలా వేసి మంచిగా కలుపుకొని 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ఒక గాజు సీసాలో తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడితే 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఎక్కువగా ఇలా నిల్వ పచ్చళ్ళు టమాటాతో కానీ మామిడికాయతో కానీ చేసుకుంటాం. ఇలా చికెన్తో చేసి చూడండి, దీని రుచి చాలా సూపర్గా ఉంటుంది.